హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ ధర్మశాస్త్రంలో పరమ పవిత్రమైన ప్రదేశం దేవుడి మందిరం. దేవుడి మందిరాన్ని శుభ్రం చెయ్యాలి అంటే కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి అని పండితులు చెబుతున్నారు. దేవుడి మందిరాన్ని ఎప్పుడు శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హిందూ పురాణాల ప్రకారం శుభ్రంగా ఉన్న ఇంట్లోకి భగవంతుడు ప్రవేశిస్తాడు అని చెప్పబడింది. కాబట్టి ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలాగే పూజా మందిరాన్ని రోజూ శుభ్రం చేసి పూలతో అలంకరించుకోవడం వల్ల దేవుడు సంతృప్తి చెంది మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడు. దేవుడి గదిని శుభ్రపరచడానికి చీపురును అస్సలు ఉపయోగించకూడదు. ఏదైనా తడి బట్టతో పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. మంగళవారం నాడు, శుక్రవారం నాడు, అమావాస్య నాడు దేవుడి మందిరాన్ని కానీ దేవుడి పటాలను కానీ అస్సలు శుభ్రం చేసుకోకూడదు. శనివారం రోజున దేవుడికి సంబంధించిన వస్తువులను శుభ్రం చేస్తే చాలా మంచిది అని పండితులు చెబుతున్నారు. వారానికి ఒకసారి దేవుడి గదిని, దేవుడి విగ్రహాలను, పూజకు ఉపయోగించే ప్రతి వస్తువును శుభ్రం చేసుకోవాలి. ఆడవారి నెలసరి సమయంలో ఎట్టి పరిస్థితుల్లో పూజా మందిరాన్ని అస్సలు శుభ్రం చెయ్యకూడదు. పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు ముందు శుభ్రంగా తలస్నానం చేసి ఇల్లు మొత్తం పసుపు నీళ్లను చల్లాలి. ఆ తరువాత దేవుడి పటాలను శుభ్రంగా తుడిచి గంధం కుంకుమ పెట్టి అలంకరించుకోవాలి. దేవుడి పటాలను అలంకరించేటప్పుడు నీళ్లతో కడిగిన పూలు, కింద పడిన పూలు అస్సలు ఉపయోగించకూడదు. కింద పడిన పారిజాత పూలు మాత్రమే దేవుడి పూజలో ఉపయోగించాలి. దేవుడి గదిని శుభ్రం చేసే క్రమంలో చాలామంది దేవుడి విగ్రహాలను నేలపై పెడతారు. కానీ అలా కింద పెట్టకూడదు. విగ్రహాలను తెల్లటి గుడ్డ మీద పెట్టి శుభ్రం చేయాలి. శనివారం నాడు పూజా మందిరాన్ని శుభ్రం చేస్తే ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. అలాగే ఇంట్లో సానుకూల శక్తులు ఏర్పడతాయి. రోజు పూజ చేసేవారు ఖచ్చితంగా తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్త్రీల పాపటి మీద గంగమ్మ తల్లి నివాసమై ఉంటుంది. కాబట్టి స్త్రీలు పాపిటి మీద కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేస్తే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. పూజ చేసేటప్పుడు దేవుడి పటాల దగ్గర ధనమును ఉంచకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం పూజ పూర్తయ్యే ముందు దేవుడికి కర్పూరంతో హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే పితృదోషం, వాస్తుదోషం నుండి బయటపడతారు. ఎండిన పూలను పూజ గదిలో అస్సలు ఉంచకూడదు. ఎందుకంటే ఎండిన పూలు ఉన్న చోట నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. పూజ చేసేటప్పుడు అగరవత్తులు వెలిగిస్తాం. వెలిగించిన అగరవత్తులకు పొగ రావట్లేదు అని చాలామంది నోటితో ఊదుతారు. కానీ అలా ఊదకూడదు. అగరవత్తులు వెలిగించిన తరువాత అలాగే వదిలేయాలి. అలా కాకుండా నోటితో ఊదితే మీకు దోషం జరిగే ప్రమాదం ఉంటుంది. నిత్య దీపారాధనకు మూడు అగరవత్తులను వెలిగిస్తే మంచిది. పూజ ప్రారంభించే ముందు పూజ మందిరం దగ్గర బియ్యం పిండితో అష్టదళ ముగ్గు వెయ్యాలి. ఎవరైతే పూజకు ముందు ఈ ముగ్గు వేస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పూజలో వచ్చి రాని మంత్రాలు అసలు చదవకూడదు. మంత్రాలను తప్పుగా చదివితే ఆరోగ్యానికి మంచిది కాదు. పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి ఉంచితే మీకు త్వరలో అదృష్టం కలుగుతుంది. నువ్వుల నూనె లేదా నెయ్యితో దీపారాధన చేస్తే దేవతలు సంతృప్తి చెంది మీరు ఏమి కోరుకున్నా వెంటనే నెరవేరుస్తారు. పూజ గదిలో రాగి చెంబును ఖచ్చితంగా ఉంచుకోవాలి. వంగిపోయిన పగిలిపోయిన దేవుడి పటాలతో పూజ అస్సలు చెయ్యకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.